అండి కంకణాల రాంబాబుని 1,00,000 రూపాయలు కట్టి సంవత్సరం దాటిపోయింది. ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు కట్టారు, అంతా బాగానే ఉంది, అయిపోయింది. మాకు ఇల్లు ఇస్తే బాగా ఇంట్లోకి వచ్చేసి ఉంటాము. ఈ అద్దెలు కట్టలేక ఇబ్బంది అవుతుంది, మాకేం కూలి పనులు కూడా లేవు. ఇప్పుడు రాజధాని అయినాక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము మేము. మరి ఇల్లు అట్టి పెట్టేసి ఇప్పుడు మళ్ళీ సెంటు సెంటు తలం అంటున్నాడు. మళ్ళీ ఎవరికో ఈ జిల్లా వాళ్ళకి కాదు ఏరే జిల్లాల వాళ్ళకి కూడా అంటున్నాడు. మరి ఈ సెంటు తలం వాళ్ళకి తీసుకొచ్చి మళ్ళీ తగులు పెడుతుంది తప్పితే ముందు కట్టిని మాకు అప్పచెబితే మేము ఇళ్ళలో జ్వరపడతాం, మా సోప మేము పడతాం, ఏదో పని చేసుకుంటాం. మాకు అద్దెలే కట్టామా, కడుపులోకే తెచ్చామా, అసలు ఏం చేయాలి? ఈ భూములు లేవు, భూముల్లో పంటలు లేవు, మరి ఈ పలసదాయం లేకపోతే ఎట్లా బతకాలి, ఏం చేయాలి? ఒక్కసారి ఒక్కరో కాదు ఒక్కరవైనా అర్థం చేసుకోవట్లేదు ఆయన ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు మొత్తం బాగానే కంప్లీట్ చేశారు సార్.
చంద్రబాబు గారు అంతా కంప్లీట్ చేశారు. ఒక్క రోడ్లే ఉన్నాయి. ఆ రోడ్లు అయిపోతే మాకు ఇళ్ళ కరెంట్ వచ్చేసింది, వాటర్ వచ్చేసింది, అన్నీ క్లియరెన్స్ అయిపోయినాయి, అంతా శుభ్రంగా బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి చూసుకొచ్చుకున్నారా మీరు?
ఇల్లు లోపలికి వెళ్ళి చూసుకొచ్చుకోవడానికి ఇప్పుడు మధ్యకాలంలో 6 నెలల నుంచి తాళాలు వేశారు, అసలు ఇళ్ళలో కూడా వెళ్ళనట్లేదు. ఇక్కడ వాచ్మెన్లు పెట్టారు. ఆ వాచ్మెన్లుగా హిందీ మనకేమో తెలుగు తప్పితే హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు హిందీ. వాళ్ళని తీసుకొచ్చాడు పెట్టారు, మమ్మల్ని ఏమో తూచేయడం మైచేయడం అంటారు, బయటికి బొమ్మంటారు.
అంతకుముందు చూసారా మీరు ఇల్లు?
ఫస్ట్లో చూసామండి, ఇల్లు అంతా బాగానే ఉంది, కరెంట్ అది వేశారు, అన్నీ బాగానే చేశారు, ఇల్లు మాత్రం బ్రహ్మాండంగా కట్టారు. మరి ఇంతవరకు మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళనట్లేదు కదా. మీరు దయచేసి ఎవరి ఇల్లు వాళ్ళకి ఇచ్చేస్తే ఆ ఇళ్లలో ఉంటాం. నెలకొచ్చి 4,000 రూపాయలు అద్దె కట్టాలంటే రూపాయి కూలి పని లేదు. మరి ఎట్లా కట్టాలి, ఏం చేయాలి, ఎట్లా బతకాలి? మాకు ఆ ఇల్లు ఒకటి అప్పచెప్తే సరిపోద్దండి. మేము అట్టకట్ట మా తిప్పలు మేము పడతాం.
Thank you అండి.